Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరులో రాష్ట్ర స్థాయి ఖోఖో క్రీడలు ఘనంగా ముగిశాయి. 3 రోజుల పాటు జరిగిన అండర్ 14 బాలుర బాలికల ఖోఖో పోటీల్లో విజయం సాధించిన జట్లకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి బహుమతులు అందజేశారు. పటాన్ చెరుకు క్రీడా కేంద్రంగా అభివృద్ధి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. పటాన్చెరు మైత్రి మైదానంలో జరిగిన 44వ రాష్ట్ర అండర్ 14 ఖోఖో పోటీలు ఆదివారం ముగిశాయి. విజేతలకు బహుమతులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జిఎంఆర్ పటాన్చెరువు రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడలకు వేదికగా మారనుందని తెలిపారు. బాలుర విభాగంలో ఆదిలాబాద్ ప్రథమ, రంగారెడ్డి రెండవ, హైదరాబాదు మూడవ స్థానాలు సాధించగా, బాలికల విభాగంలో కూడా ఆదిలాబాద్ ప్రథమ, మహబూబ్ నగర్ రెండవ, నల్గొండ మూడవ స్థానాల్లో నిలిచాయి. ఇక క్రీడాకారులకు వసతి, భోజనం, బహుమతులు ఎమ్మెల్యే జిఎంఆర్ సొంత నిధులతో అందించడం విశేషం.
వారి నైపుణ్యాలను ప్రదర్శించడానికి చాలా ఉత్సుకత ఉన్నారు. అదేవిధంగా circle inspector of police Shri Vinayak Reddy గారికి, సీనియర్ ఉపాధ్యాయులు గౌసుద్దీన్ గారికి, వీరందరూ కూడా ఈ బృహత్ కార్యంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దలు క్రీడాకారులతో క్రికెట్ ప్లేయర్, మైత్రి క్లబ్ అధ్యక్షులు వారిని ఎస్కార్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మా సహచర సోదరి వ్యాయామ ఉపాధ్యాయ మిత్రులు వారి టీం కోచ్ మేనేజర్లందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. హైదరాబాద్ రెడీ ఉన్నారమ్మా?
తోటి క్రీడాకారులు యాక్టివ్గా ఉంటే మనం అందరం కూడా ఇంకా చాలా మెలకువలు నేర్చుకుంటాం. కాబట్టి మీరందరూ గట్టిగా చప్పట్లతో వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రంగారెడ్డి తర్వాత ఆదిలాబాద్ క్రీడాకారులు రెడీగా ఉండాలి. మరి వాతావరణం మెడల్స్తో వారు ప్రకాశిస్తా ఉన్నారు. పెద్దల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
అందరికీ ఆచరణీయం. మీ యొక్క ప్రోద్బలంతో సమాజంలో ఎన్నో అద్భుతాలు సృష్టిస్తామని కంకణబద్ధులై ముందుకెళ్తాం.
ఓడిపోయిన వారు, గెలిచిన వారు ఎక్కువ సంతోషపడకుండా, ఓడిపోయిన వారు డిసప్పాయింట్ కాకుండా పట్టుదలతో, దీక్షతో ముందుకు రావాలి. మీరు మేము గిట నెక్స్ట్ కొట్టాలనే ఆలోచనతో ఒక హేమ్తో ముందుకోవాలి. ఆ విధంగా మీరు అందరూ పట్టుదలతో ముందుకోవాలి. చదువు ఒకటే కాదు, ముందు చదువుతో పాటు క్రీడలను జోడించాలి. ఈ రెండింటిని జోడు గుర్రాలకే ముందుకు తీసుకుపోవాలి. ఫిజికల్గా మీరు ఫిట్నెస్ ఉంటేనే మీరు చదువు చక్కగా చదవగలుగుతారు. కాబట్టి ఇది ఒకటే గేమ్ కాదు, 51, 52 కేటగిరీల గేమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఆ గేమ్స్లలో మీకు మక్కువ ఉన్న గేమ్స్ ఏది ఉన్నా సరే ఎంచుకొని మీరు ముందుకు సాగాలి. దాంతోపాటు మీ తల్లిదండ్రులు ఎన్నో నమ్మకాలు పెట్టుకొని ఉన్నారు మీ మీద, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా అంత సమానమే. ఇప్పుడు ఎన్నో నమ్మకాలు పెట్టుకొని మీ మీద చదివిస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలు కొద్దిగా కలిగిన వారు ప్రైవేట్ పాఠశాలలు చదువుతూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా ఇంతకుముందు సీఏ గారు చెప్పినట్టు పోలీస్ జాబ్లు ఒకటే కాదు, మేము 2017, 18, 19 వరకు ఒక పోలీస్ క్యాంపులు, పోలీస్ ట్రైనింగ్ రెండు సార్లు 2 సంవత్సరాలు పెట్టడం జరిగింది. టోటల్గా వాళ్ళకి భోజనము, టిఫిను 3 3 నెలలు, 4 4 నెలలు పెట్టడం జరిగింది, విత్ మెడికల్ ఫెసిలిటీతో సహా. 470 మంది సెలక్షన్ అయ్యారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కాదు, నేవీ, పోలీసు, ఆర్మీ, మన ఫారెస్టు, రకరకాల కేటగిరీలలో 470 మంది పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు, కానిస్టేబుల్, ఎస్ఐలు ఆ విధంగా సెలక్షన్ కావడం జరిగిందని ఎందుకు చెప్తున్నానంటే పట్టుదల, దీక్షతోని మీరు వాడుకోవాలి, చదువుకోవాలి, ఆడాలి. కాబట్టి ఆ విధంగా ప్రపంచంలో ఎవరు ధనవంతుడు? ధనవంతుడు అంబానీయా, రిలయన్సా, టాటానా? ఎవరు ఆరోగ్యవంతుడు? ధనవంతుడు ఎవరు? ఆరోగ్యవంతుడే ధనవంతుడు.
ఎవరు లేరు అది ముంగట. మా దగ్గర నవపాన్ కృష్ణారెడ్డి అని జీవీకే గ్రూప్ వాళ్ళ అల్లునికి ప్రపంచంలో డాక్టర్లు గుర్తుపట్టలేని బీమారు వచ్చింది, బ్రెయిన్ ట్యూమర్. ప్రపంచంలోని డాక్టర్లు అందరూ తీసుకొచ్చిండు, 100 కోట్లు ఖర్చు పెట్టిండు, దేవునితో ఛాలెంజ్ చేసిండు, దేవుని ముంగట ఫెయిల్ అయ్యిండు, దాన్ని సక్సెస్ చేయలేకపోయిండు. ఇది నిజమైన మాట చెప్తా ఉన్నా నేను. వాళ్ళ అల్లుడు కూతురు కోసం 120 కోట్లు ఖర్చు పెట్టిండు, ఎంతైనా సరే పోరాడతా నాకు అల్లుని బచాయించుకుంటా అని చెప్పిండు. కానీ ఆ డాక్టర్ దాన్ని గుర్తుపట్టలేకపోయిండు. సేవ్ ప్రపంచంలో డాక్టర్ స్పెషలిస్ట్ ఓనర్ పిలిపించిండు, కానీ అట్టర్లీ ఫెయిల్ అయిండు అక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం అంత గొప్పది, డబ్బు కాదు ముఖ్యం, ఆరోగ్యం గొప్పది. కాబట్టి ఆ విధంగా మీరు చక్కగా బుద్ధిగా మన ముందున్న, మళ్ళీ మొన్న చెప్పిన మళ్ళీ ఇప్పుడు చెప్తా ఉన్నా, మన ముందున్న జటిలమైన సమస్య గంజాయి, హెరాయిన్, డ్రగ్స్, రకరకాల కేటగిరీ ట్యాబ్లెట్లు వస్తున్నాయి, చాక్లెట్లు వస్తున్నాయి, ఇంజక్షన్లు వస్తున్నాయి, రకరకాల కేటగిరీలలో మనకు దొరుకుతూ ఉన్నాయి అవి. దాన్ని చాలా జాగ్రత్తగా దాని వైపు చూడకుండా మీరు మీ తల్లిదండ్రులు ఏ విధంగా నమ్ముకున్నారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని అటువంటి అలవాట్లకు దూరం ఉండి మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతూ, గెలిచిన వారు ఓడిన వారు ఎవరైనా సరే సమానంగా మేము ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మీకేమైనా ఈ 4 రోజుల.